ఎస్సీ వర్గీకరణ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఎస్సీ ఎస్టీల పట్ల క్రీమిలేయర్ అమలుకు నిరసనగా మాల మహానాడు ఆధ్వర్యంలో నవంబర్ ఇరవై మూడున Palamaneru లో ధర్మ పోరాట సభ నిర్వహించనున్నట్లు మాల మహానాడు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ యామాల సుదర్శన్ తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ Palamaneru పట్టణంలో జెండామఠం కమిటీ హాల్లో నవంబర్ ఇరవై మూడవ తేదీ శనివారం పది గంటలకు సభ ప్రారంభమవుతుందని పేర్కొన్నారు. ముందుగా అంబేద్కర్ సర్కిల్ నుండి జెండామఠం వరకు ఊరేగింపు నిర్వహించనున్నట్లు వెల్లడించారు. రాజ్యాంగం మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ప్రకారం, ఆర్టికల్ పద్నాలుగు పదహారు ప్రకారం వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని తెలిపారు. క్రీమిలేయర్ అమలుతో భవిష్యత్తులో రిజర్వేషన్లు పూర్తిగా రద్దయ్యే ప్రమాదముందన్నారు. కార్యక్రమానికి జిల్లాలోని ఎస్సీలు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ కన్వీనర్ చంద్రయ్య, జిల్లా ఉపాధ్యక్షులు గుండా మనోహర్, జిల్లా working president K K Ravi, Chittoor divisional president Raja తదితరులు పాల్గొన్నారు.
ఒకటినిచ్చినటువంటి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంటు ఎస్సీ వర్గీకరణ పైన అది రాజ్యాంగ విరుద్ధం. మోడీ ప్రభావిత జడ్జిమెంటే తప్ప చంద్రచూడ్ ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కాదు. ఎందుకంటే రెండు వేల నాలుగులో రాజ్యాంగపరంగా తీర్పు చెప్పారు ఐదు మంది జడ్జెస్. అయితే ఇవాళ ఏడు మంది జడ్జెస్ కూడా రాజ్యాంగ వ్యతిరేకమైన తీర్పు చెప్పారు. ఆ తీర్పులో కూడా మనువాద తీర్పు, చంద్రచూడ్ ఇచ్చిన తీర్పు మనువాద తీర్పు. ఎందుకంటే three one three forty one article ఏం చెప్తుందంటే విభజించడానికి రా రాష్ట్రాలకు హక్కు లేదు, ఎలాంటి హక్కులు లేవు, అది రాజ్యాంగపరంగా జరగాల. ఒకవేళ వర్గీకరణ చేయాలంటే అన్ని రాష్ట్రాలు ఏకగ్రీవ తీర్మానం చేయాలా. రెండోది టూ థర్డ్ పార్లమెంట్లో టూ థర్డ్ మెజార్టీ రావాలి. మరి ఈ విషయము పక్కన పెట్టేసి దొడ్డిదారిన రాజ్యాంగ వ్యతిరేకమైన తీర్పు ఇవాళ ఆగస్టు ఒకటి వచ్చింది. దాన్ని మాలమహానాడుగా మేము స్వాగతించడంలో వ్యతిరేకిస్తున్నాం.